ఈరోజు వరంగల్ పార్లమెంట్ లో దాదాపు రెండు లక్షల ఇరవై వేల భారీ మెజార్టీతోని డాక్టర్ కడియం కావ్య గారిని వరంగల్ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని కష్టపడి మేడంని కడియం కావ్య గారిని గెలిపించడం జరిగింది. అందరికీ కాంగ్రెస్ పార్టీ కుటుంబం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే చాలా తక్కువ సమయము మనము అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కడియం కావ్య గారు నెల రోజులు కూడా వాళ్ళ టైం లేకున్నా కాంగ్రెస్ కుటుంబము తన సొంత బిడ్డ లెక్క, సొంత అక్క లెక్క, సొంత చెల్లె లెక్క కడుపులో పెట్టుకొని ఇంత మెజార్టీ ఇచ్చిర్రు. ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా స్టేషన్ గన్పూర్కి వచ్చేసి కడియం శ్రీహరి సార్ని నమ్మి, కడియం శ్రీహరి సార్ అయితేనే అభివృద్ధి జరుగుతుందనే ఒక ఉద్దేశంతో సార్ని నమ్మి యాభై ఐదు వేల భారీ మెజార్టీ స్టేషన్ గన్పూర్ లో కడియం కావ్య గారికి ఇవ్వడం జరిగింది. స్టేషన్ గన్పూర్ లో ఉన్న కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని వాళ్ళ సొంత మేమే నిలబడ్డామని అనుకుని, ముఖ్యంగా జఫర్ కార్యకర్తలు అయితే ప్రతి ఒక్కరు నేనే అభ్యర్థి అనుకుని పనిచేయడం జరిగింది. అందుకొరకు జఫర్ కార్యకర్తలకు, నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నిన్నటి వరకు ఏదైతే స్టేషన్ గన్పూర్ నాయకులు కావచ్చు, వేరే పార్టీల నాయకులు కూడా స్టేజీల పైన తొడగొట్టుతూ ఎగిరిర్రు, ఆగా డిపాజిట్ రాదు, కులం కాదు, మతం కాదు అని చెప్పేసి వాళ్ళందరికీ చెప్పుతో కొట్టినట్టు ఈ రోజు స్టేషన్ గన్పూర్ ప్రజలు, వరంగల్ పార్లమెంట్ ప్రజలు చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్పారు. అందుకొరకు ప్రజలందరికీ, స్టేషన్ గన్పూర్ ప్రజలు, అదేవిధంగా వరంగల్ పార్లమెంట్ లో ఉన్న ఓటర్లు మహాశయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రత్యేకంగా జఫర్గఢ్ ప్రజలు అయితే ఏకపక్షాన ప్రతి గ్రామంలో లీడిస్తూ, ఈవెన్ ఇక్కడ నుంచి అభ్యర్థి ఉన్న జఫర్ మండలం నుంచి అభ్యర్థి ఉన్న తన సొంత గ్రామంలో కూడా ఉప్పుగల్లో కూడా లీడ్ చేయడము చాలా సంతోషకరమైన ఇది. ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టపడ్డందుకు కష్టపడ్డందుకు ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you, thank you.
Zafargadda మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల ఐలయ్య గారు ఈరోజు విజయోత్సవ ర్యాలీ ఏర్పాటు చేసి దానికి అధ్యక్షత వహించిన అధ్యక్షుల వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఎన్నికలు ఒక విచిత్రమైన ఎన్నికలు, ప్రతి గ్రామంలో ఒక్కొక్క రకంగా చర్చ జరిగింది. అయినప్పటికీ కడియం కావ్య మీద, కడియం శ్రీహరి కుటుంబం మీద ప్రతిపక్షాలు చేయని ఆరోపణ, చేయని మాట లేదు. వారి స్థాయిని దిగజారి కూడా కడియం కుటుంబాన్ని విమర్శించడం జరిగింది. దానికి ప్రజలు ఎంత బుద్ధి చెప్పారో నిన్న మెజార్టీని చూస్తేనే ఆ నాయకులకు ఇప్పటికీ అర్థం కావాలి. ప్రతి నాయకుడు గుర్తుంచుకోవాలి, ఒక కుటుంబాన్ని విమర్శించే ముందు మన స్థాయి ఏంది, మన కుటుంబ పరిస్థితులు ఏంది అనేది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ రాజకీయాలు ఈ రోజు ఉంటాయి, రేపు వేరే పార్టీలో ఉంటుండొచ్చు. కానీ కుటుంబాలు అనేది ప్రజలు బాగా మన తెలంగాణలో కుటుంబాలకు బాగా సాంప్రదాయాలకు గౌరవిస్తారు. దాన్ని మర్చి కుటుంబాలను రోడ్డు మీదకి విడిచి దిగజారి మాట్లాడడం జరిగింది. దానికి ప్రజలు ఎంతో గుణపాఠం చెప్పడం జరిగింది.
ఈ రోజు ప్రత్యేకంగా జఫర్గఢ్ మండలము సమన్వయ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత మేము కూడా ఒక్కొక్కసారి కొంత అనుకున్నాము. ఇక్కడ చాలా సీనియర్ నాయకులు అన్నపైన భిక్షపతి గారు కావచ్చు, మంచాల ఎల్లయ్య గారు కావచ్చు, రకరకాల చాలా సీనియర్ నాయకులు ఉన్నారు. మేము పోయిన తర్వాత మాకు ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, మాతో ఎలా కలిసి పనిచేస్తారో అనుకున్నాం. కానీ ఏడు మండలాలలో నియోజకవర్గంలో జఫర్గఢ్ మండలంలో సమన్వయం అయినంత ఏ మండలంలో కూడా కాలేదు. వారు మేము పాత మిత్రుల్లాగానే, కుటుంబ సభ్యుల్లాగానే భావించి ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో పనిచేసే విధంగా వాళ్ళ గ్రామ శాఖలను కావచ్చు, మండల శాఖ అధ్యక్షుడు అయితే ప్రతిరోజు పొద్దున ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు డ్యూటీ చేసినట్టుగానే ఫోన్లు చేయడము, వారిని ప్రోత్సహించడం జరిగింది. దానికి అనుకూలంగా ప్రతి గ్రామ శాఖ అధ్యక్షుడు, ప్రతి అనుబంధ సంఘ అధ్యక్షుడు అందరూ కూడా పనిచేయడం జరిగింది. ఈ రోజు నియోజకవర్గంలో ఒక విచిత్రమైన విషయం ఏంటి అంటే స్టేషన్ గన్పూర్ లో అరూర్ రమేష్ గారు జఫర్గఢ్ మండలం, ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మీ మండలం నుంచి ఒక అభ్యర్థి ఉన్నాడు, మీరు ఏ రకంగా పనిచేస్తున్నారు అన్నారు. మండలం వారు జఫర్గఢ్ మండలంలోని ఉప్పుగల్లు గ్రామమే అతని సొంత గ్రామంలో దాదాపుగా ఐదు వందలకు పైచిలుక మెజార్టీ రావడం జరిగింది. అంటే కడియం శ్రీహరి కుటుంబం మీద, కాంగ్రెస్ మీద, రేపు జరగబోయే రేవంత్ రెడ్డి నమ్మకం మీద ఎంత మక్కువ చూపించారో ఈ రిజల్ట్ చూసి వాళ్ళు ఇప్పటికైనా వారి యొక్క ప్రవర్తన మార్చుకోవాలని ఈ వేదిక ద్వారా వాళ్లకు తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా సమన్వయ కమిటీ, గ్రామ శాఖ అధ్యక్షులు, అదే విధంగా వివిధ రకాల అనుబంధ సంఘాల అధ్యక్షులు, మాతో పాటు కడియం శ్రీహరితో పాటు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ చేరిన ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుల్లాగా వెనుకకు తగ్గి కూడా కాంగ్రెస్ వాళ్లకు సహకరించుకుంటూ కాంగ్రెస్ పార్టీలో మేము కాంగ్రెస్ పార్టీ అనే విధంగా పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ రోజు గ్రామంలో, మండలంలో ఒక విచిత్రమైన విషయం, ఒక గ్రామానికి ఒక గ్రామం పోటీపడి మా ఉగలపురం కరుణాకరు ప్రతిసారి చెప్తుంటాడు మేమే మేమే లీడు అని. ఈ రోజు ఒకటే బూతున్న గ్రామాలు కూడా ఏడు వందల లీడ్ రావడం జరిగింది. అంటే ప్రతి గ్రామానికి ప్రతి గ్రామం పోటీ పడి పనిచేయడం జరిగింది. వెంకటాపూర్ కావచ్చు, గర్నెపల్లి కావచ్చు, తమ్మడపల్లి జీ కావచ్చు, ప్రతి ఊరికి ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఊరికి పోటీ పరంగా మరీ మెజార్టీ నియోజకవర్గంలోనే జఫర్గఢ్ మండలం అత్యధిక లీడ్ ఇవ్వడము చాలా శుభ సందర్భము. అందరూ దీనికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదే విధంగా కడియం శ్రీహరి కుటుంబం మీద కూడా గతంలో జరిగిన ఆరోపణలు కావచ్చు, గతంలో మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ లో రిపోర్ట్ కావచ్చు, ఈ రోజు యాభై ఐదు వేల పైచీలకు మెజార్టీ ఇచ్చి నిజ ఏడు నియోజకవర్గాల అత్యధిక మెజార్టీ ఇచ్చిన నియోజకవర్గం ఏదైనా అంటే గన్పూర్. కాబట్టి కడియం కుటుంబానికి ఈ రోజు ఎంపీగా కావచ్చు, ఎమ్మెల్యేగా కావచ్చు, అభివృద్ధి చేయడానికి చాలా గుట్టను మోసినట్టు బాటను మోయాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఎంతో నమ్మకంతో కడియం కుటుంబాన్ని ఎత్తుకోవడం జరిగింది. వారు కూడా ఎంతో బాధ్యత రహితంగా అభివృద్ధి చేస్తారని నిన్న ఎంపీ గారు స్పష్టంగా చెప్పిండు. నేను ఏవైతే హామీలు ఇచ్చానో అవి ప్రత్యేకంగా సీఎం గారి ఆ సమక్షంలో అదే విధంగా నేను పార్లమెంట్ లో కొట్లాడి నేను అభివృద్ధి చేస్తా అని చెప్పడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మేమందరము అందరితోని మేము కలిసి పనిచేస్తాం. స్థానిక ఎన్నికలలో కావచ్చు, మిగతా ఎన్నికలలో కావచ్చు, ఇక్కడ ఉన్న సీనియర్లను దృష్టిలో పెట్టుకొని వారి మాట ప్రకారమే ఈ రోజు ఏ రకంగా మెజార్టీ ఇవ్వడం జరిగిందో రేపు ప్రతి ఎన్నికలు కూడా మెజార్టీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరం కూడా ప్రమాణ పూర్తిగా చెప్తున్నామని ఈ యొక్క వేదికను సమయం ఇచ్చిన మండల శాఖ అధ్యక్షులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.